నేను మీషోలో వాచ్ని ఆర్డర్ పెట్టానండి. అది గిఫ్ట్ వచ్చింది. అది ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఓపెన్ చేసి చూశాను, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. వాచ్ అండి. వాచ్ అయితే నాకు చాలా నచ్చింది. చూడండి, బ్యాట్స్ లైట్. ఒక కవర్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. బ్యాట్స్ లైట్, ఇది కూడా లైక్ బ్యాట్స్ లైట్. చూడండి, వాచ్ అండి. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూడండి, అసలుకి సూపర్గా ఉందండి. ఏ డ్రెస్ మీదకైనా శారీ మీదకైనా బాగా మ్యాచ్ అయిపోతుంది. చూపిస్తాను. చూడండి, ఎంత బాగుంది అసలుకి. అసలుకి నేను ఎక్కువగా ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తానండి, ఏమన్నా బుక్ చేసుకోవాలన్నా డ్రెస్సులు కానీ ఇలాంటివి కానీ. కానీ మీషోలో బాగుందని చెప్పి ఆ రోజు బుక్ చేసినాను. చూడండి, బాగుంది కదా. నాకైతే వర్త్ అనిపించిందండి. ఇది బ్యాట్స్ లైట్ అండి. ఇది తర్వాత చూడండి, బాగున్నారు కదండి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా ఫ్రెండ్స్. నాకు కొంచెం కోల్డ్ కఫ్ చేసింది, అందుకే వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా అలాగే బ్యాట్స్ లైట్ లాగా ఉంది ఫ్రెండ్స్. హార్ట్ షేప్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. అన్నీ పెట్టి చూపిస్తాను మీకు క్లారిటీగా. ఓకే ఫ్రెండ్స్, వాచ్, బ్యాట్స్ లైట్, ఇది లైక్ బ్యాట్స్ లైట్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఏ డ్రెస్కైనా ఏ శారీస్కైనా లైక్ జీన్స్ కుర్తా దేనికైనా సూటబుల్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Subscribe చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.